రాజ్యాంగాన్ని రక్షించుకోవడమే అంబేద్కర్కి ఘనమైన నివాళి. డాక్టర్ బాబా అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలతో నివాళులు. కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కల్లెపల్లి అశోక్, సిపిఎం పార్టీ ఏరియా కార్యదర్శి సిపెల్లి రవీందర్లు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగమే కాకుండా సామాజిక అసమానతలు లేని సమాజాన్ని నిర్మించారు. అస్పృశ్యులు, మహిళలు చదువు నేర్పించి నాగరికులుగా తీర్చిన సామాజిక విప్లవకారుడు, భారత రాజ్యాంగ నిర్మాత, కులరహిత సమాజం కోసం తన తుది శ్వాస వరకు కృషి చేసిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని మహనీయుల స్ఫూర్తితో కేంద్రంలోని మతోన్మాదం, మనువాద బీజేపీ దానికి మద్దతునిచ్చే పార్టీలని 2024 మే 13న జరగనున్న ఎన్నికల్లో చిత్తుగా ఓడించాలి. తద్వారా రాజ్యాంగాన్ని, రిజర్వేషన్లని కల్పించుకోవాలి. ఎస్సీ, బీసీ కులగణన, ప్రభుత్వ రంగ సంస్థల్ని, సామాజిక న్యాయాన్ని, మత సామరస్యాన్ని కాపాడుకోవాలి. కావున దళిత, గిరిజన, మైనార్టీ వృత్తిదారులు, మిగతా చేతి వృత్తులందరూ కలిసి ఈ ప్రచారాన్ని అందరికీ పంచాలని, మహనీయుల స్ఫూర్తితో మతోన్మాద బీజేపీని ఓడిద్దాం, వామపక్ష లౌకిక శక్తుల్ని గెలిపిద్దామని అన్నారు. అప్పుడే డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ కి ఘనమైన నివాళులు అర్పించినట్లు. ఈ కార్యక్రమంలో కేవీపీఎస్ జిల్లా ఉపాధ్యక్షుడు Modumpalli Shravan, CPM party area కార్యదర్శి సిపెల్లి రవీందర్, కేవీపీఎస్ నాయకులు కుమారి నవీన్, సదయ్య, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు ఆర్ల సందీప్, తిరుపతి, ఇమ్రాన్, రాజు తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 130వ జయంతి పెద్దపల్లి జిల్లా కేంద్రంలో చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అంబేద్కర్ గారి జయంతిని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు భారతదేశ ప్రజలందరూ కూడా మళ్ళొక్కసారి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చాలా పెద్ద ఎత్తున ఒక ఉద్యమం కూడా తీసుకురావాలని చెప్పేసి సందర్భంగా మేము కోరుతున్నాము. ఎందుకంటే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఒక్కొక్కటిగా చట్టాలను మారుస్తూ భారత రాజ్యాంగాన్ని రద్దు చేసి మనుధర్మ శాస్త్రాలని అమలు చేయాలని ఒక కుట్రపూర్వకంగా పరిపాలన కొనసాగిస్తుంది. ఏదైతే భారత రాజ్యాంగాన్ని రద్దు చేస్తే ఒకటే మనుధర్మ శాస్త్రాన్ని అమలు చేస్తే ఖచ్చితంగా మళ్ళా ఏదైతే అట్టడుగు వర్గాలకు చెందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన ప్రజలు ఉన్నారో వాళ్ళందరూ కూడా మళ్ళా గుడికి బడికి దూరం అవుతారు, ఊరు అవతల కూడా నివసించి ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దానికి అనుకూలంగా ఈరోజు బీజేపీ ఆర్ఎస్ఎస్ కనుసంఘాల్లో ఈరోజు పరిపాలన కొనసాగిస్తుంది. ఖచ్చితంగా భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా భారతదేశంలో రాజ్యాంగ రక్షణకై నడుము బిగించి భారతదేశ రాజ్యాంగ రక్షణకై పోరాటం కొనసాగించాలని, అట్లాగే ఏదైతే భారత రాజ్యాంగానికి అనుకూలంగా పరిపాలన కొనసాగిస్తున్న రాజకీయ పార్టీలను ఈరోజు మనం ఎన్నుకోవాలి తప్ప భారత రాజ్యాంగాన్ని రద్దు చేయాలన్న బీజేపీ లాంటి మతతత్వ పార్టీలను ఖచ్చితంగా చిత్తుగా ఓడించి భారత రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ఈరోజు బాబాసాహెబ్ డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా ఈరోజు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలవేసి నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్ ఈరోజు రాజ్యాంగానికే ఈరోజు బీజేపీ ప్రభుత్వం లాంటి కొన్ని కాషాయ అజెండాలు ఈరోజు బీజేపీ రాజ్యాంగాన్ని తీసేస్తామనే కుట్రలు అంటున్నాయి. అదేవిధంగా ఈరోజు దేశవ్యాప్తంగా చూసినట్టయితే ఈరోజు దళితుల మీద అనేక దాడులు జరుగుతున్నటువంటి సందర్భం ఉంది. ఏదైతే ఒకటే చెప్తున్నాం, రాజ్యాంగం జోలికొస్తే ఊరుకునే లేదు. రాజ్యాంగాన్ని ఏదైతే రిజర్వేషన్లు కూడా నిర్విధానంగా వాటిని అమలు చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే రకంగా ఈరోజు చూసినట్టయితే దేశంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ఈరోజు ఏదైతే corporation, SC corporation, BC corporation కూడా వాటిని అసలు మొత్తం పట్టి పట్టానట్టుగా చూస్తున్నటువంటి సందర్భం ఉంది. ఏదైతే రాజ్యాంగంలో రాసినటువంటి మినిమం అయినటువంటి ఈరోజు దళితుల హక్కులకు కాలు రాస్తున్నటువంటి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఉంది. ఏదైతే ఇప్పటికైనా బీజేపీ ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఈరోజు రాజ్యాంగాన్ని కాపాడాల్సిన అవసరం ఉంది. పార్లమెంట్ లో కూడా ఏదైతే రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఈరోజు పార్లమెంట్ లో నిర్ణయాలు చేస్తుందో వాటిని వ్యతిరేకిస్తూ నిర్ణయాలు చేయాల్సిన అవసరం కూడా ఉంది. నా పేరు CPL Ravinder, CPM party Peddapalli area కార్యదర్శి.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా ప్రజానీకానికి అందరికి కూడా శుభాకాంక్షలు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రపంచంలోనే ఎక్కడ లేని విధంగా ఈ భారతదేశంలోనే ఒక గొప్ప రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించడం జరిగింది. 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల పాటు, అంటే మామూలుగా కాదు, అంత శ్రమించి గొప్ప రాజ్యాంగాన్ని, అంటే ఇవాళ మాట్లాడే హక్కు, తిరిగే స్వేచ్ఛ హక్కు, మతం స్వేచ్ఛ హక్కు, అనేక హక్కులు కల్పించినటువంటి మరి భారత రాజ్యాంగం. మరి ఇలాంటి పెద్ద గొప్ప రాజ్యాంగాన్ని వల్ల కొంతమంది దీన్ని అపహాస్యం చేసి తీసివేయాలనేటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి పైన, ప్రతి పౌరుని పైన ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ మరి మత పీఠిక హక్కుల్లోనే ఉంది, మత స్వేచ్ఛ హక్కు అని ఉంది. మరి మత స్వేచ్ఛ హక్కు ఎవరు ఈ దేశంలో ఎవరైనా ఏ మతాన్నైనా స్వీకరించే హక్కు కూడా వారు ప్రతి పౌరునికి ఉన్నది. మరి వాళ్ళ మాట్లాడితే ఇవాళ కేసులు పెడుతున్నటువంటి పరిస్థితులు, అంటే హక్కులను కాలవేసేటువంటి పద్ధతుల్లో ఇవాళ ఒక పార్టీ ఈ దేశంలో కొనసాగుతా ఉన్నది. మరి ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, ఇవాళ రాజ్యాంగాన్ని తీసేయాలనే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా రాబోయే కాలంలో ఆ పార్టీని పార్లమెంట్ ఎన్నికల్లో చిత్తుగా ఓడిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మరి అందుకని ఆ మహానుభావుడు దాదాపు ఇవాళ మనం చూస్తా ఉన్నాం, ఒక తల్లి 9 నవమాసాలు మోసే ఒక బిడ్డని కంటే వాళ్ళ భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగం 90 సంవత్సరాల మన నెత్తినెత్తుకుని మనల్ని కాపాడుతా ఉన్నది. మరి ఇలాంటి హక్కులను కాలరాసే విధంగా, ఇలాంటి రాజ్యాంగాన్ని తీసివేసే విధంగా ప్రయత్నాలు కొనసాగుతూ ఉన్నాయి. వారి విరమించుకోకపోతే ఖచ్చితంగా భారతదేశంలో బీజేపీని ఓడించే దానికోసం ఖచ్చితంగా మేము పనిచేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.